తమోగుణం నుంచి బయటికి రావాలి, రజోగుణం నుంచి బయటికి రావాలి, సత్వగుణంలో కూడా ఉండిపోవద్దు, అది కూడా మనల్ని బంధిస్తుంది. ఆ పుణ్య పాప కర్మల వల్ల మళ్ళీ అది మనకి శరీరాన్ని ఇస్తుంది, మళ్ళీ జన్మ మృత్యు జరావ్యాధుల చక్రంలో తిరగాలి. ఈ సత్వగుణాన్ని ఉపయోగించుకొని భక్తి మార్గంలో ప్రయాణం చేస్తూ మనం పూర్తిగా విశుద్ధ సత్వానికి త్రిగుణాలకు అతీతంగా విశుద్ధ సత్వంలో నిలవాలి. పూర్తిగా భగవత్ ప్రీత్యర్థమే సేవలు చేసేస్తాయి. అది మన ప్రభుపాదులు వారు ఇచ్చారు ఎంతో కరుణతో. మనతో ప్రతిరోజు విశుద్ధ సత్వగుణంతో నిండిన కార్యాలు చేయిస్తున్నారు. భగవంతుని యొక్క ప్రీత్యర్థం మనం హరినామ జపం చేయడము, భగవంతుని ఆరాధించడము, భగవంతునికి నైవేద్యం సమర్పించడము, ప్రసాద రూపంలో ఆహారాన్ని గ్రహించడము, మహాప్రసాదం స్వీకరించడము. మన యొక్క దృష్టి మారుతుంది. అందరూ భగవంతుని యొక్క అంశాలు, భగవంతుని యొక్క బిడ్డలం అందరము, అన్ని జీవులు భగవంతుని యొక్క అంశలే కాబట్టి ఎవరికి హాని చేయము. చాలా చక్కగా మనం అంతా చేసే కార్యాలన్నీ అకర్మలు అవుతాయండి. పాపంతో పుణ్యంతో ఎటువంటి సంబంధం ఉండదు, ఏది మనల్ని బంధించదు. అకర్మలు అంటారు, అంటే దివ్యమైన కర్మలు. సకామ కర్మలు బంధిస్తాయి, వికర్మలు బంధిస్తాయి. కోరికతో కూడిన కర్మలైనా బంధిస్తాయి, పుణ్యం కోసం చేసే కర్మలైనా బంధిస్తాయి. వికర్మలు పాప కర్మలు చేయకూడని పనులు చేసినా కూడా బంధింపబడతాం. వీటన్నిటి నుంచి బయటకు తీసుకొచ్చేదే కృష్ణ చైతన్యంతో చేసే కర్మ. అంటే భగవంతుని యొక్క భక్తియుక్త సేవ. సేవ మాత్రమే మనల్ని విముక్తిని చేస్తుంది, శాశ్వతంగా మన నిజ స్థితిలో నిలుపుతుందండి. ఆల్రెడీ ఇక్కడ ఉండగానే విముక్తులు అవుతారు, కానీ నిజ స్థితి, ఆత్మ యొక్క స్థితి, భగవత్ సేవ, ఆనందంగా ఉండడం, ఆ స్థితికి నిలుపుతుంది. ఈ మనం ఎలా ఉన్నాం చూడండి, బయటికి కనిపించేది భౌతిక శరీరము, లోపల ఉన్న మనస్సు, బుద్ధి, అహంకారము, అంతకు మించి సూక్ష్మ శరీరం దాటి వెళ్తే మన జీవాత్మ. కానీ మనం ఈ భౌతిక శరీరమే మనం అనుకుంటున్నాము తెలియక అజ్ఞానంతో, లేదా ఈ మనస్సు, ఈ బుద్ధి, ఈ నేను అనుకునే ఈ భావన నేను అనుకుంటున్నాము, కాదు. సూక్ష్మ శరీరం కూడా మనం కాదు, మనం జీవాత్మలము. ఈ మనస్సు, బుద్ధి, అహంకారం మూడు కలిపితే ఇది సూక్ష్మ శరీరం అవుతుందండి. ఇదేం అర్థమైందా? మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీటిలో అడగచ్చు. పంచేంద్రియాలు, వాటి యొక్క ఇంద్రియార్థాలు, వాటిని మనం ఎలా సేవలో ఉపయోగించాలి, సూక్ష్మ శరీరం అంటే ఏంటి, స్థూల శరీరం అంటే ఏంటి.